సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండల పాపిరెడ్డిపాలెం సచివాలయ పరిధిలోని ఇస్కపాలెం వాలంటీర్లు మంగళవారం రాజీనామాలు చేశారు. ఈ రాజీనామా లేఖలను పంచాయతీ కార్యదర్శి సమర్పించారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సేవ చేసేందుకు వాలంటరీగా మమ్మల్ని నియమించారని, అయితే ఇటీవల ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు వాలంటీర్లను చులకన చేసి మాట్లాడడంతో మేము మనస్తాపానికి గురై స్వచ్ఛందంగా రాజీనామాలు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ రాజీనామాలు అందజేసిన వారిలో ఎంబీటీ శివకుమారి, ఉమామహేశ్వరి, కాయల చాముండేశ్వరి, శ్రావణి, ఈగా శేషయ్య, ఇనమాల కీర్తి, ప్రసన్న తదితర వాలంటీర్లు పాల్గొన్నారు.
పాలెం గ్రామ వాలంటీర్గా జాబ్ చేస్తున్నాను. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు మా మీద కామెంట్స్ అయితే చేశారు. ఇలాగా గోను సంచులు మోసుకునే ఉద్యోగాలు అనేసి, జెంట్స్ లేనప్పుడు లేడీస్ ఉన్నప్పుడు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి తలుపులు తట్టే ఉద్యోగాలు అని చెప్పేసి కామెంట్స్ అయితే చేశారు. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ కూడా మమ్మల్ని పింఛన్స్ అవి ఇవ్వకుండా కోర్టుకేసి మేము కొంచెం మనస్తాపానికి గురయ్యేలాగా చేశాడు. కాబట్టి మేము రాజస్ఫూర్తిగా రాజీనామా చేస్తున్నాము.